సీమంతం యొక్క ముఖ్య ఉద్దేశాలు. మానసిక ఆరోగ్యం. గర్భధారణ సమయంలో స్త్రీ మానసికంగా చాలా సున్నితంగా ఉంటుంది. ఆమె ఆలోచనలు, భావోద్వేగాలు కడుపులో ఉన్న బిడ్డపై ప్రభావం చూపుతాయని మన పూర్వీకులు నమ్మేవారు. సీమంతం రోజున బంధువులు, స్నేహితులు వచ్చి ఆమెను ఆశీర్వదించడం, సంతోషంగా ఉంచడం వల్ల ఆమె మనసు ప్రశాంతంగా, ఆనందంగా ఉంటుంది. ఈ సానుకూల వాతావరణం బిడ్డ ఆరోగ్యకరమైన ఎదుగుదలకు సహాయపడుతుంది. శిశువు యొక్క అభివృద్ధి. శాస్త్రవేత్తల ప్రకారం గర్భంలో ఐదవ నెల నుండి శిశువుకు వినికిడి శక్తి అభివృద్ధి చెందడం మొదలవుతుంది. ఈ సమయంలో చేసే వేద మంత్రాల పఠనం, వీణ వంటి వాయిద్యాల సంగీతం మరియు ముఖ్యంగా గాజుల చప్పుడు వంటివి శిశువు మెదడును ఉత్తేజపరుస్తాయని, శిశువు ఎదుగుదలకు దోహద చేస్తాయని అంటారు. రక్షణ మరియు ఆశీర్వాదాలు. గర్భవతికి, పుట్టబోయే బిడ్డకు ఎలాంటి చెడు దృష్టి తగలకుండా ప్రసవం సురక్షితంగా జరగాలని కోరుకుంటూ పెద్దలు ఆశీర్వదిస్తారు. ఈ వేడుక ద్వారా దైవానుగ్రహం లభిస్తుందని నమ్మకం. తల్లికి భరోసా. ఈ వేడుక ద్వారా గర్భవతికి తన కుటుంబం, సమాజం మొత్తం అండగా ఉందని ఒక భరోసా లభిస్తుంది. ఇది ఆమెలో ఆత్మవిశ్వాసాన్ని నింపుతుంది. సీమంతంలో చేసే ముఖ్యమైన పనులు. పుణ్యాహవచనం. మొదటగా ఇంటిని, పరిసరాలను శుద్ధి చేయటానికి పుణ్యాహవచనం అనే పూజ చేస్తారు. గాజులు తొడగడం. ఇది సీమంతంలో అత్యంత ముఖ్యమైన ఘట్టం. ముత్తైదువులను గర్భవతికి పసుపు, కుంకం, గంధం రాసి రెండు చేతులకు రకరకాల రంగుల గాజులు తొడుగుతారు. ఈ గాజుల చప్పుడు తల్లిని సంతోషంగా ఉంచటమే కాకుండా కడుపులోని బిడ్డకు కూడా వినిపిస్తూ బిడ్డను చైతన్యవంతం చేస్తుంది. సీమంతక్రియ. సీమంతం అనే పదానికి అసలు అర్థం పాపిట తీయటం. ఈ వేడుకలో భర్త ముల్లుతో లేదా మేడి కొమ్ముతో భార్య పాపిటను పైకి దువ్వుతాడు. ఇది గర్భాన్ని రక్షించే ఒక సంకేత ప్రక్రియ. మంగళహారతి మరియు ఆశీర్వచనాలు. వచ్చిన ముత్తైదువులు, పెద్దలు పాటలు పాడుతూ మంగళహారతి ఇచ్చి, అక్షతలు వేసి తల్లిని, బిడ్డను దీవిస్తారు. విందు. గర్భవతికి ఇష్టమైన వంటకాలతో విందు భోజనం ఏర్పాటు చేస్తారు. ఆమెకు ఇష్టమైన ఆహారాన్ని అందించడం ద్వారా ఆమెను శారీరకంగా, మానసికంగా తృప్తిపరచడం దీని ముఖ్య ఉద్దేశం. ముగింపు. సీమంతం తల్లికి, గర్భస్థ శిశువుకి శారీరక, మానసిక రక్షణ కల్పించే, మాతృత్వానికి ఆమె సంతోషంగా సిద్ధంగా చేసే ఒక అద్భుతమైన వేడుక.